లక్ష్మీదేవి నిన్ను ఎలవ్ చేయకపోతే ఏం పర్వాలేదు, నేను నా కాళ్ళు పట్టుకోవటమే కాదు, నా కాళ్ళు మొత్తం కడిగి నా తీర్థాన్ని తీసుకునే అవకాశాన్ని నీకు ఇస్తా అని స్వామి చెప్పి ఆయన మరుజన్మలో ఈ నావికుడుగా అవతరింపజేశారట. ఆ నావికుడు ఎంతో ఆనందంగా ఎంతో చక్కగా స్వామివారి యొక్క శ్రీపాదాలను సంప్రోక్షణ చేసి ఆ తీర్థాన్ని పుచ్చుకొని భగవంతుణ్ణి నదికి అటువైపు దాటిచ్చారట. దాటిచ్చాక సీతమ్మ తల్లి, అయ్యా ఇది ఉంచుకో అని ఒక బంగారు ఉంగరాన్ని ఇస్తే ఈయన అన్నాడట, అమ్మ నాకేం వద్దది, ఒకటే బిజినెస్లో ఉండేవాళ్ళు ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఏం తీసుకోరు అని అన్నాడట. వై రాముడేమో రాకుమారుడు, నువ్వేమో నది పైన బోటు నడిపేవాడివి, ఇద్దరు ఒకటే బిజినెస్ ఎలా అవుతారు అంటే ఈ నావికుడు అన్నాడట, అమ్మా నేను జనాల్ని నది దాటిస్తాను, మీ స్వామేమో జనాల్ని సంసారం అనే సాగరాన్ని దాటిస్తాడు, కాబట్టి మేమిద్దరం ఒకటే బిజినెస్లో ఉండేవాళ్ళము అని చెప్పారట. అటువంటి సంసార సాగరాన్ని తరింపజేసే రాముడు మన సీతారాముడు. రాముడికొక్కటి ఆ లక్షణం లేదండి, సీతమ్మ తల్లితో ఉన్న రాముడికి ఆ కరుణ అనే లక్షణం వస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు మన రామ